ఫ్రెండ్స్, శ్రీశైలం పాదయాత్రకు వెళ్ళి తిరిగి వచ్చిన వెంటనే మళ్ళీ మా పత్తి పొలానికి పత్తి తీయడానికి వచ్చాము. Hi hello friends, good morning, welcome back to Palleturi lifestyle vlog channel. Friends, ఈరోజు మీ ముందుకు తగ్గేదే లేదంటూ మా పత్తి పొలానికి వచ్చాము పత్తి తీయడానికి. ఈరోజు కూడా నేను ఉదయాన్నే 5 గంటలకే వచ్చాను. మా ఎద్దులకు గడ్డి అలాగే నీళ్ళ గడవలు తీసుకొని రెడీగా పెట్టాను. ఫ్రెండ్స్, అంతలోనే కూలి వాళ్ళు వచ్చారు. చూడండి, మా చిన్నమ్మ వాళ్ళు, హరి వాళ్ళు. ఈరోజు హరి కొడుకులు ఇద్దరు వచ్చారు. చూడండి, చిన్నపిల్లలు ఇద్దరు. ఆ పిల్లలు కూడా 5 కేజీల నుంచి 10 కేజీల వరకు ఇడిపిస్తున్నారు ఈరోజు. చూడండి ఎంత ఫాస్ట్గా ఇడిపిస్తున్నారో, చాలా ఫాస్ట్గా ఇడిపిస్తున్నారో ఆ పిల్లలు కూడా. అలాగే ఉదయం మేము 6 గంటలకే వచ్చాము కాబట్టి మళ్ళీ మేము 8 గంటల వరకు పత్తి తీసి భోజనం చేసుకొని మళ్ళీ పత్తి తీయడం మొదలుపెట్టాము. మధ్యాహ్నం కావడంతో మళ్ళీ భోజనం చేసుకొని మళ్ళీ పత్తి తీయడం మొదలుపెట్టాము. ఫ్రెండ్స్, ఈరోజు చాలా సూపర్గా వస్తుంది పత్తి. ఎందుకంటే వెనక నుంచి పగిలింది కాబట్టి వర్షానికి తక్కువగా నానింది. మేము ఇడిపించిన పత్తి ఒక చోటికి మోసుకుంటున్నాం చూడండి. మళ్ళీ మా యవ్వ వచ్చి నా పత్తి మూట అక్కడ ఉంది తీసుకొని వద్దురండి అంటే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాడు మా అన్న. ఫైనల్గా మేము ఇడిపించిన పత్తిని తూకాలు వేసుకుంటున్నాం చూడండి. బండికి వేసుకొని మేము ఇంటికి బయలుదేరుతున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.